నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసు. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వివరాల్లోనికి వెళ్తే అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని స్టేట్ బ్యాంక్ ప్రక్కన ఉన్నటువంటి ఈ యొక్క రోడ్డు దుస్థితి చూడండి. వర్షపు నీరు, మురికి నీరు కలిపి గతంలో శివసాగర్ హోటల్ వెనుక భారీ మురికి నీటి కాలువను అప్పటి టీడీపీ నాయకులు వాటిని మూసివేయించి ఏకంగా ఆర్టీసీ బస్టాండ్ ముందర ఉన్నటువంటి బ్రిడ్జిలే కలిపారు. ఆ బ్రిడ్జిలో ఉన్నటువంటి నీరు ఆర్టీసీ బస్టాండ్లో నుంచి బయటికి వెళ్తుంది. అంతకుముందు రాయల్ సినిమా థియేటరు తదితర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి మురికి నీరు కూడా timber depot, Ramanjali Reddy timber depot ముందు నుంచి ఈ యొక్క బ్రిడ్జి వరకు వచ్చి అందులో నుంచి ఆర్టీసీ బస్టాండ్లోనికి వెళ్ళేది. ప్రస్తుతం బ్రిడ్జిని ఇరుకుగా ఉండడం, మరి టింబర్ డిపో నుంచి వస్తున్నటువంటి నీరు కూడా ఇందులోకి రావడంతో టింబర్ డిపో వద్ద గండి ఏర్పడి, అంటే కాలువ పగిలిపోయి నీరు తారు రోడ్డు మీదకి రావడంతో గత రాత్రి కురిసినటువంటి భారీ వర్షానికి ఇక్కడ మోకాల్లోతు నీరు చేరింది నడి రోడ్డు పైన. ద్విచక్ర వాహనాలు కూడా కొన్ని త్రుళ్ళి కింద పడినట్టు స్థానికులు చెప్పారు. మరి ఇదే మార్గంలో క్రింది వైపు పోతే మరి ఒక మెడికల్ షాప్ ప్రక్కన భారీ ఎత్తున గుంతలు ఏర్పడి వర్షపు నీరు కోతకి గురి అయిపోయింది. ఇక్కడ ఉండేటువంటి మట్టి కొట్టుకొని పోయేది. మరి ఈ సిమెంట్ రోడ్డుకి దాదాపు రెండు అడుగుల మేర మరి గుంతలు ఏర్పడడం, ప్రమాదాలు జరగడం, గతంలో కూడా తాత్కాలిక మరమ్మతు చేసినా కూడా ప్రయోజనం లేకపోయింది. ఇక్కడ వెంటనే మరమ్మతు చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. లేని పక్షంలో కనీసం సైకిళ్ళు, స్కూటర్లు కూడా వెళ్లేందుకు ఇబ్బందికరంగా మారిందని ఈ కాలనీ ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా మరి అనంతపురం రోడ్డులో ఉన్నటువంటి బీసీ కాలనీ ముందర రోడ్డుకు ఇరువైపులా కూడా భారీ ఎత్తున వర్షపు కోతకు గోతులు ఏర్పడ్డాయి. ఇక్కడ వర్షపు నీరు గోతులు ఏర్పడ్డం, రాళ్ళు అడ్డంగా ఏర్పడడం వల్ల భారీ ఎత్తున ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో మార్లు కూడా కొంతమేర కోతకు గురైన ప్రస్తుతం రాత్రి కురిసినటువంటి వర్షానికి మాత్రము చెప్పలేనటువంటి విధానంలో రోడ్డుకు ఇరువైపులా గోతులు ఏర్పడడం, తద్వారా వాహనాల రాకపోకలు ఏమైనా జరిగినప్పుడు త్రుటిలో తప్పి ఇక్కడ పడిపోయే ప్రమాదాలు ఉన్నాయి. గతంలోనే గత దాదాపు ఆరు నెలల క్రితము సమీపంలోని ట్రాన్స్ఫారం ప్రక్కనే రోడ్డు ప్రక్కన ఉన్నటువంటి గోతిలో పడి ఒక వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందగా మరొకరు తీవ్రంగా గాయపడిన సంఘటన కూడా మన ఈ ప్రాంతంలోనే బీసీ కాలనీ ముందు జరిగింది. ఇటువంటి నేపథ్యంలో సంబంధిత మున్సిపల్ అధికారులు అయితేనేమి, రోడ్లు భవనాల శాఖ అధికారులు అయితేనేమి ఈ ప్రాంతాన్ని సందర్శించి వెంటనే రోడ్డుకి ఇరువైపులా మరి ఎర్రమట్టినైనా తోలేయాల తోలాలని, లేకపోతే పకడ్బందీగా సీసీ రోడ్డు నిర్మించాలని కొన్ని చోట్ల స్థానిక ప్రజానీకం డిమాండ్ చేస్తుంది. ఏదేమైనా వర్షాభావానికి గురవుతుండే రోజులు మర్చిపోయి బా వర్షం ఎక్కువైపోయి ప్రజలు బాధపడుతున్నటువంటి విధానంలో త్వరితగతిన అటు సచివాలయం ఉద్యోగులు, మున్సిపల్ ఉద్యోగులు ఈ ప్రాంతాన్ని సందర్శించి మరి ప్రతిపాదనలను రూపొందించి అంతకుముందే వీటిని మరమ్మతు చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని, ప్రాణాపాయంగా మారిన ఈ ప్రాంతాన్ని వెంటనే మున్సిపల్ అధికారులు, ఆర్ఎన్బి అధికారులు పరిశీలించి పునర్నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. జాప్యం అయితే మరిన్ని ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉందని, మరి రెండు రోజులు కూడా వర్షాలు వచ్చే సూచనలు ఉన్నాయి కనుక కాబట్టి మరి ఏది ఏమైనా త్వరితగతిన మరమ్మతు చేయాలని స్థానిక ప్రజానీకం డిమాండ్ చేస్తోంది.